హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. మన లాస్ట్ టైం వీడియోలో నేను Vehicle సంబంధించిన వస్తువు ఒకటి కొన్నానని చెప్పాను. అదే ఇది. ఇది చాలా మందికి తెలియదు అనుకుంటా. ఇదేంటి బ్రో, ఇదేంటి బ్రో అంటున్నారు. మీకే కాదండి, యాక్చువల్గా మెకానికల్ కూడా తెలియదు ఇది ఏంటి అనేది చాలా మందికి. దీనివల్ల ఉపయోగం ఏంటనేది, దీని ప్రైస్ ఎంత అనేది, ఇది ఎక్కడ ఉంటుంది అనేది మన వెహికల్కి నేను పూర్తి వీడియోలో చెప్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీని గురించి అయితే నేను వీడియో లాస్ట్లో చెప్తా. దానికంటే ముందు మనకు కొంచెం పని ఉంది, Vehicle పని, అదైతే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్కి ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేనైతే చాలా రోజులు పెట్టి వీడియోస్ ఏం తీయట్లేదు. ఈ టైంలో సీజన్ కదండి, కొంచెం మనకి బిజీ బిజీగా ఉండి కిరాయిలు వచ్చినాయి. వారం రోజులు అయితే బాగానే వెళ్ళిపోయినాం. ఇప్పుడైతే ఇంకా ఏం రావట్లేదు, డల్గా ఉంది. ఈ రోజు వరకు కూడా మనకి బుకింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక ఏమన్నా వస్తేనే, ప్రస్తుతానికైతే అడ్వాన్స్లో ఏం లేవు మనకి. ఏమన్నా వస్తేనే. నైట్ నిన్న వర్షం పడ్డది మా సైడు, చూడండి ఎట్లా ఉందో దెబ్బ. ఆల్రెడీ ఒక కిరాయికి కూడా ఇదే టైప్లో ఇదే బురదలో వెళ్ళాను. ఎందుకంటే వర్షం పడ్డది, బురద అయింది, కడిగిద్దాం అనుకున్నా. వాళ్ళు నైట్ పూట రమ్మన్నారు, మళ్ళీ 300 వేస్ట్ అయిపోద్దని చెప్పేసి అలానే వెళ్ళిపోయాను. ఇప్పుడు అదంతా మనం క్లీన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ సీట్లు చూశారు కదా, వీటిలో చూడండి నల్లగా పేరుకుపోయింది, మట్టి కనపడుతుందా? ఇదైతే షాంపూ పెట్టి కడిగినా పోవట్లేదు అసలు. ఏ క్లాత్ పెట్టి ఎట్లా రుద్దినా కానీ అసలు పోవట్లేదు, అసలు పేరుకుపోయింది మడ్డిగా. యాక్చువల్గా ఇది నేను కొన్న కాడ నుంచి అలానే ఉంది ఇది అంతా కూడా. వీటి కోసం అని చెప్పేసి నేను ఆన్లైన్లో ఫోమ్ క్లీనర్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి ప్రైస్ 200 150 పడ్డది, అంత ఐడియా లేదు. ఇది అయితే 100 ml 200 ml bottle చూపెట్టారు నాకు ఆన్లైన్లో. 100 ml వచ్చింది. ఇక్కడ చూడండి, కొనేటప్పుడు నేను దాని డిస్క్రిప్షన్లో దాన్ని మొత్తం చూశాను, అంటే ఎంత క్వాంటిటీ వస్తుంది ఎంత ప్రైస్లో అని చెప్పేసి. 200 అని పెట్టారు, ఇక్కడ 200 ml అని పెట్టారు. మనకు వచ్చేటానికి 100 ml వచ్చింది. ఇదేనా ఇంకోటి వచ్చింది ఆ బాక్స్లో చూద్దాం. ఇదైతే బాక్సు. ఈ బాక్స్లో ఒకటే సరిపోయేటట్టు ఉంది, రెండు సరిపోయేటట్లేదు, ఒకటే ఇచ్చారు. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నా. కావాలని చెప్పండి, మన వీడియో స్క్రీన్ పైన లింక్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. లింక్ని క్లిక్ చేసి దీన్ని మీరు బై చేసుకోవచ్చు డైరెక్ట్గా. 150 రూపీస్ ఏమో పడ్డది ఇది. చూద్దాం, క్లీన్ చేసి వద్దాం. ఒకవేళ ఇది పని చేస్తేనే ఇది తీసుకుందరు కానీ మీ Vehicle కానీ దేనికైనా, లేకపోతే ఇది అసలు అనవసరం. దీనికోసం అంటే యాక్చువల్గా ఈ రూపు ఉందా, ఇదంతా కూడా బ్లాక్కి కనపడుతుందిగా, దీనికోసం అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది అని తీసుకున్నా. ఇది మనం వర్క్ కాకపోతే ఎవరు కొనకండి, 150 రూపాయలు ఎందుకు వేస్ట్ చేసుకోవడం. ఫ్రెండ్స్, ఇది వేస్ట్ అంటే వేస్ట్, పర్మ వేస్ట్. చూడండి, ఎవరు కూడా కొనకండి. ఫోమ్ క్లీనర్ అంట. అసలు ఇది వేస్ట్, ఇంత కూడా పోవట్లేదు అసలు. ఎక్కడ కొట్టినా కానీ స్ప్రేలో ఇట్లా కొడితే నురగొస్తుంది, కానీ అక్కడే ఉంటుంది, అక్కడికి ఎంత కూడా క్లీన్ కావట్లేదు అసలు, దండకి ఇది. ప్లస్ దీనికి రేటింగ్ చూస్తే 5 స్టార్ రేటింగ్ ఉంది ఆ యాప్లో. దీనికి రేటింగ్ ఎందుకు వచ్చిందా అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, వాళ్ళైతే నాకు ఇది కొన్నప్పుడు కార్డ్ ఒకటి పంపారు, 50 రూపీస్ క్యాష్ బ్యాక్ అంట. దీనికి 5 స్టార్ రివ్యూ ఇచ్చి విత్ ఫోటో అండ్ వీడియో తీసి అంట. నేను వాళ్ళకి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే నాకు 7 డేస్లో ఫోన్పే ఉన్నా ఇంకా యూపీఐ ఐడీలు ఏ ఉన్నా కానీ వానికి 50 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తుందంట. ఇది ఇప్పుడు నేను కొని మోసపోయినా, మిమ్మల్ని కూడా మోసం చేయాలి ఫుల్ వీడియో చేసి. వేస్ట్ ఇది, అసలు కొనొద్దు.
150 రూపాయలు మీకు బొక్క, నాకు 50 రూపాయలు వాడికి ఇవ్వకపోయినా పర్లే, ఇది ఒక 150 200 లాస్ అయినా పర్లేదు. కానీ మీరు ఎవరు కొని మోసపోకుండా, అసలు కొంచెం కూడా క్లీన్ కావట్లేదు. నేను కొట్టిన కాడ చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ట్రై చేసా ఈ ప్లేస్లో, ఇక్కడ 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 మొత్తం డర్టీగా ఉంది, ఎక్కడ కూడా క్లీన్ కాలే. వేస్ట్ కొనకండి, ఎవరు కూడా ఈ ప్రోడక్ట్ కొనకండి. అసలు దీన్ని నేను రిటర్న్ పెట్టేస్తా. ఫ్రెండ్స్, దీని గురించి చెప్పాలంటే 2019 నుంచి 2017 వరకు అయితే ఉన్న టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్కి కానీ, మెగానికి కానీ, మెగా ఎక్సెల్కి కానీ టాటాకు సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి కానీ టర్బో వెహికల్స్, వాటికైతే ఈ రేడియేటర్ వస్తుంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ మనకి హెడ్ లైట్ పైన ఉంటుంది. ఇది లేకపోతే ఏమైందంటే హీట్ వస్తూ ఉంటుంది వెహికల్లో, బాగా హీట్ వస్తుంది, కొంచెం అంటే కొంచెం కాదు. ఇది వచ్చేసి మన టర్బోని కూల్ చేస్తూ ఉంటుంది, టర్బో కూలర్ అనమాట. ఇది హీటర్ క్యాసియో అని కొడితే మనకైతే ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. అది ఇండియన్ మార్ట్లోనే ఉంది, 2600కి అవైలబుల్లో ఉంది. నేను దీనికోసం అయితే చాలా సెర్చ్ చేశానండి, అన్ని వెబ్సైట్లు ఎతికాను, అన్ని షాపులు ఎతికాను. నేను ఎతకని షాప్ లేదు, అడగని షాప్ లేదు. భద్రాచలం నుంచి విజయవాడ వరకు, పాల్వంచ, కొత్తగూడెం అన్ని రూట్లలో అడిగాను. ఇటు ఆంధ్ర, రాజమండ్రిలో ఎక్కడ కూడా ఇది అవైలబుల్లో లేదు. యాక్చువల్గా నేను Vehicle కొనుక్కునేటప్పుడు చూసుకోలేదు, మనకి Vehicle గురించి తెలియదు కదా, అంటే ఇలాంటిది ఉంటుందని మనకు తెలియదు. Vehicle తీసుకున్నాం, బాగానే రన్ అవుతుంది, అంత బాగానే ఉంది. ఇది బాగా హీట్ వస్తుంది నా Vehicle. ఆల్రెడీ నేను 2-3 వీడియోలు కూడా తీశాను, నా Vehicle హీట్ వస్తుంది హీట్ వస్తుంది అని. ఏదో దుప్పట్లే చేసి అలా అలా కవర్ చేశాను. అదే బానెట్ మీద క్లాత్ లేస్తాం కదండి, అదే కవర్ చేశాను. మా ఫ్రెండ్ రీసెంట్గా వేరే బండి తీసుకున్నాడు, రేడియేటర్ వాటర్ మార్పిద్దామని చెప్పేసి వెళ్ళినాం. ఆ వాటర్ మారుతూ ఉంటే ఈ పక్కన ఇది కనపడ్డది. ఇది ఏంటని అడిగితే నాకైతే ఆ మెకానిక్ చెప్పింది దీని గురించి. ఇది వచ్చేసి టర్బో కూలరు, ఇది లేకపోతే టర్బోని కూల్ చేయదు, మనకు బాగా హీట్ వస్తూ ఉంటుంది. యాక్చువల్గా మనకి ఎక్స్ప్రెస్కి దేనికైనా సరే హీట్ వస్తూ ఉంటుంది. డీజిల్ వెహికల్కి 15 నుంచి 19 మోడల్ ఉన్న వెహికల్కి మట్టుకు ఇది ఉంటుంది. ఇది లేకపోతే టర్బో హీట్ అయ్యి ఇంకా హీట్ కొంచెం హెవీగా వస్తూ ఉంటుంది. నేనైతే అలానే తోలుకుంటా ఏదో కవర్ చేసేసిన, అది పోయింది ఇది పోయింది, ఆ పైపులు పోయింది ఈ పైపులు పోయింది అనుకుని చెప్పేసి అన్ని పైపులు వేసేసాను. తీరా చూస్తే మన దానికి వెహికల్కి ఇది లేదు, నేను కొనేటప్పుడే లేదు, ఇది డమ్మీ చేసి నాకు ఇచ్చేశారు. నేను దీన్ని ఫోటో అయితే తీసుకున్నా, ఫోటో తీసుకొని అందులో ఇందులో చాలా వెబ్సైట్లో సెర్చ్ చేస్తే అప్పుడు తెలిసింది హీటర్ క్యాసియో దీని పేరు, మినీ రేడియేటరు. దీన్ని ఇక నేను ఎలాగో సంపాదించాను, విజయవాడలో తీసుకున్నా ఒక షాప్లో. ఒక షాప్లో అడిగితే 2300 చెప్పారు, ఒక షాప్లో అడిగితే 3200 చెప్పారు. 2300 షాప్లోనే తీసుకున్నా, అంటే అది పెద్ద షాపు, ఇంకోటి చిన్న షాపు. మీకు ఎవరికైనా కావాలన్నా 2300 కంటే ఎక్కువ పెట్టకండి. మనకి విజయవాడలో సదరం ఆటోమొబైల్ షాప్ ఉంది, అక్కడైతే ఇది అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ ఆన్లైన్లో చూసుకున్నట్టే మీకు ఇండియన్ మార్ట్ యాప్లో దొరికిద్ది, అది అందులో వచ్చేసి 2600 ఉంది. ఇది నా వెహికల్కి అయితే దీన్ని ఇన్స్టాల్ చేయాలి, మెకానిక్ దగ్గరికి వెళ్ళి దీన్ని అయితే ఇన్స్టాల్ చేయాలి. నెక్స్ట్ దీనికి పైపులు వస్తాయి, ఇక్కడ ఉంది కదండి ఇదే పైప్ టైప్లో మనకి అల్యూమినియం పైపులు ఉంటాయి. ఆ పైపులు కూడా లేదు, నా సెట్ మొత్తం తీసేసి డమ్మీ చేశారు. నా కింద ఆల్రెడీ నేను చాలాసార్లు చూసుకున్నా ఈ డమ్మీ ఏంటి అనుకున్నా, కానీ దాని గురించి పెద్దగా తెలియదు కదా, ఈసారి తెలిసింది. దీన్ని అయితే మనం ఇన్స్టాల్ చేసుకుంటే కొంచెం హీట్ తగ్గిద్దని అనుకుంటున్నా. ఇప్పుడు పర్లేదు, కొంచెం కవర్ అయింది ఇప్పుడు. ఎందుకంటే వింటర్ చలికాలంలో మనకు అంత ప్రాబ్లం అనిపించలే, ఎండాకాలంలో కొంచెం ప్రాబ్లం అయిద్దేమో అని చెప్పేసి నేను దీన్ని ముందే కొనిపెట్టుకున్నా. దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కొంచెం ఒక బాధ తగ్గిద్ది మనకి. ఇది ఒక మినీ రేడియేటర్ టైపే, ఇది వాటర్ని కూల్ చేసి టర్బోకి వెళ్ళి పంపుద్ది అనుకుంటున్నాను నేనైతే. నాకు దీని గురించి పూర్తిగా తెలియదు, చాలామంది మెకానిక్లకు కూడా తెలియదు ఇది ఉందని. నేను అన్న ఇది తీసుకుంటున్నా, దీని ప్రైస్ ఎంత ఉంటుంది, ఇది ఉన్నా లేకపోయినా ఏం కాదని అడిగితే చాలామంది ఏమో నాన్న నాకు తెలియదు నాకు తెలియదు అంటున్నారు. ఇది లేకపోయినా ఏం కాదు, కొంచెం హీట్ వస్తుంది, ఇది ఉంటే మంచిదేగా. 2300 మనకైతే అవైలబుల్ ఉంది, దొరికింది కాబట్టి కొనుక్కున్నా.
దీనికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ కూడా నేను కొని ట్రై చేస్తూ ఉంటా. అది లో బడ్జెట్లోనే 100 to 200 లోపులో ఉన్న మనకి యాక్సెసరీస్ అయితే నేను బై చేస్తూ ఉంటా. రీసెంట్గా చెప్పాను కదా, ఈ స్టీల్ బిల్డింగ్ కూడా 100 120 అయింది. మొత్తం చుట్టూ ఇటు ఇటు అటు వచ్చింది. 3 మీటర్లన్నర అయితే మనకి స్టీల్ బీడింగ్ వచ్చింది. చాలా క్వాలిటీ కూడా ఉంది. ఇలాంటి చిన్న చిన్న గ్యాడ్జెట్స్ నేను కొని మీకు చెప్తా ఉంటా. నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరైతే కంగారుపడి నాలాక ముందే కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ చూడండి, ఇదన్నీ చిన్న చిన్న 100 to 200 లోపు మనకైతే చాలా బాగుంటాయి వస్తువులు అవన్నీ. నేను రీసెంట్గా గేర్ నాబ్ కూడా తీసుకున్నా చూడండి, అది వచ్చేసి 150 200 లోపు ఉన్నది. ప్రతిది కూడా నేను బై చేస్తున్నానండి Vehicle సంబంధించిన యాక్సెసరీస్. ఈ గేర్ నాబ్ ఎలా ఉందో చెప్పండి. చూడండి ఏ టైప్లో ఉంది మనకి, చాలా స్మూత్గా ఉంది, నీట్గా ఉంది. అయితే దీనికి సెట్ కాలేదు, మనం సెట్ చేసుకున్నాం. వేరే లోన టెప్లన్ టేప్ అలాంటి చుట్టి దీని అయితే సెట్ చేశాను నేను. దీనికైతే ఫిట్టింగ్ రాదు, ఎవరైనా కొనుక్కున్నా కానీ కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. మీకు ఎవరికైనా బంపర్ ఉంటే ఆంధ్ర బండి వాళ్ళకి రిమూవ్ చేసేయండి, అమ్మ ఇబ్బంది పెడుతున్నారు. నేను లాస్ట్ టైం చూడండి, మీకు తెలుసు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బద్ది ఉండేది, దానికి హార్న్స్ అండ్ లైట్లు కూడా పెట్టాను. ఆర్టీఓ కొంచెం ఇబ్బంది పెట్టిందండి నన్ను, అందుకే తీసి పడేసి ఇక్కడ లైట్లు అయితే పైకి పెట్టుకున్నా. నెంబర్ ప్లేట్ కూడా చాలా స్పష్టంగా కనబడేట్టు పెట్టుకున్నా. ఇది మా టీఎస్ Vehicle కాబట్టి మేము ఆంధ్రాలోకి వచ్చినప్పుడు ఒక లాపినా మేము చెప్పుకుంటాం, ఇది మా టీఎస్ Vehicles అండి, మాకైతే రూల్స్ ఏమి లేవు, మీరే పెడుతున్నారు ఆంధ్ర, మేము ఆల్రెడీ బార్డర్ ట్యాక్స్ కట్టుకొని వచ్చినామని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలా చెప్తేనే లాస్ట్ టైం నన్ను ఇంటికి పంపించారు, లేకపోతే బంపర్ తీసి పక్కన పడేమన్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా ఎలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన పేజీని ఫాలో అవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.